ఈరోజు మనం భాగ్యనగర్ జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో అద్దంకి దయాకర్ గారి పైన, అలాగే మన అంజన్ కుమార్ యాదవ్ గారి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే, మన అద్దంకి దయాకర్ ప్రధానమంత్రిని పట్టుకొని నోటికొచ్చిన మాట మాట్లాడుతున్నారు. ఆయన గల్లీ స్థాయి కాదు, ప్రపంచ దేశాలు మెచ్చే నాయకుడిని ఆయన అవమానిస్తుందంటే అసలు ఆయనకి మాట్లాడే అర్హత ఉందా? ఆయన స్థాయిని ఆయన చూసుకోవాలి. ఆడ బెంగాల్లో హిందువుల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి, హిందువుల ఊచకోత కోసిస్తున్నారు. దానిపైన ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడడు. మనం ఏదో చట్టం తన పని తను చేసుకోపోతుంది, సోనియా గాంధీ పైన ఏదో కేసులు అవుతున్నాయి, చట్టం తన పని చేసుకోపోతుంటే ఇవాళ అద్దంకి దయాకర్ వచ్చి నరేంద్ర మోడీ పైన వ్యాఖ్యలు చేస్తుంటే ఆడ హిందువులు అన్యాయంగా ఆడ బలైపోతున్నారు. ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడడు. కానీ నరేంద్ర మోడీ గారి పైన ఇట్లాంటి చర్యలు పాల్పడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాం. రేపటానికి మీ ఇంటినే ముట్టడిస్తాం, ఇక మీకు ఖబర్దార్ చేస్తాం. ఇది మాత్రం పక్కా చెప్తున్నాం. ఇంకోటి, మన అంజన్ కుమార్ యాదవ్ గారు, ఆయన మన రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారి పైన వ్యాఖ్యలు చేస్తారు. అరే, మీకు చేత కాదా? మీరు పనులు చేయరు, హిందువుల పైన దాడులు జరుగుతుంటే అవి మాట్లాడరు. కేవలం భాజపా బీజేపీ మీద ఎదోటి పోయాలి అంతే తప్ప అంతకు మించి ఇంకోటి రాదా? మీరు ఇప్పటికైనా ఫస్ట్ మోడీ గారిని విమర్శలు పక్కన పెట్టి ఆడ బెంగాల్లో హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి, వాటిపైన స్పందించండి. అప్పుడైనా కొంచెమన్నా కొంచెం ఇస్తారు. అది మోడీని తిడుతుంటే మేమైతే సహించబోం. యువమోర్చా భాగ్యనగర్ జిల్లా తరపున హెచ్చరిస్తున్నాం. మేము ఖచ్చితంగా అద్దంకి దయాకర్ గారి ఇల్లుని ముట్టడిస్తాం. ఆ పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ భారత్ మాతాకి.